దేవుని వలననే మనకు సహాయము కలుగుతుంది. నిజమే, దేవుడు మన సహాయకుడని అనేక లేఖన భాగాలు సాక్ష్యమిస్తున్నాయి. నీ శ్రమలో నీకు సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరేమో. నీ ఇబ్బందుల్లో నీకు సహాయానికి వస్తే మరలా వాళ్ళు ఇబ్బంది పడతామని చాలామంది దూరం అయిపోతున్నారేమో. కానీ నీ దేవుడు అలాంటి వాడు కాదు. నీ సమస్య ఎంత తీవ్రమైందైనా, నీ కష్టం ఎంత భయంకరమైందైనా, ఎలాంటి నష్టాల ఊబిలోనే ఉన్నా నీకు సహాయం చేయడానికి ఎంతవరకు రావాలో అంతవరకు ఆయన రాగలడు. ఆమేన్, హల్లెలూయా. ఉన్నత స్థలము నుండి చేయి చాపి ఆయన జలరాశుల్లోంచి నన్ను పైకెత్తాడని కీర్తనాకారుడు అన్నాడు. ఆయన చేయి చేరుకోలేని ప్రాంతం అంటూ ఏది లేదు ప్రపంచంలో. నువ్వెంత దిగజారిపోయిన అనుభవంలో ఉన్నా, ఎంత అట్టడుగు స్థానానికి నువ్వు వెళ్ళిపోయినా, నా దేవుని హస్తం నిన్ను చేరుకోగలదు. దేవుని ప్రేమ నిన్ను చేరుకోగలదు. ఆయన వెలుగు నిన్ను తాకగలదు. అలాంటి గొప్ప దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయన స్తుతిస్తూ ముందుకు సాగిపోదామా? కృంగిపోవద్దు. ప్రతి చిన్నదానికి అధైర్యపడద్దు. నీ కుటుంబంలో ఉన్న సమస్యలను చూసి బాధపడద్దు. కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేయండి.